నా పేరు కీర్తి, మా అన్న పేరు శ్రీనివాసులు. పదహైదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో వినిత వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నాడు డ్రైవర్ గా. వాళ్ళ వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు, వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో. ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు. మేము వెళ్ళాము వాళ్ళని చూడ్డానికి. ఏం జరిగిందని వెళ్తే వాడిని కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క ఇద్దరు మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకో ఉన్నారు. మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని. మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు. అప్పటికి లాస్ట్ కి ఇరవై ఒకటో తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినాం అన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు. వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని. లాస్ట్ కి చంపేశారు, వాళ్ళే చంపేశారు వినుత వాళ్ళే. మేము వెళ్ళినప్పుడు ఏ ఐదు మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఆ ఐదు మందే బయటపడ్డారు వాడిని చంపడంలో. దీన్ని అయితే ఇంతటితో వదలము మేము. జనసేన పార్టీ తరపున మేము దాన్నే నమ్ముకున్నాం. ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం. ఇంతటితో అయితే మేము వదలం దీన్ని. మాకు ఏదో ఒక న్యాయం జరగాలి. వాళ్ళు పోలీస్ స్టేషన్ లో వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది ఇది.